Hi hello welcome back our channel. ఈ రోజు స్పెషల్ వీడియో అనమాట. యాక్చువల్గా ఏంటంటే మన షాప్ లో bakridsale అనేది టూ డేస్ సేల్ అనేది ఇస్తున్నా. బిల్ టు బిల్ సేల్ అయితే ఇస్తున్నా అండి. wholesale వాళ్ళే కానీ పెట్టుబడి వాళ్ళే కానీ ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు. మనం ఇస్తున్న బిల్ టు బిల్ సేల్ లో ఈ రోజు ఈ ఐటమ్స్ అయితే ఇంకా ఉన్నాయండి. ఓన్లీ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నా. మాష్మిలన్ ఏంటి, సాటిన్ బార్డర్ ఏంటి, వర్క్ బ్లౌజ్ ఏంటి, క్రంచీ స్టోన్ లో వస్తుంది మనకి, మాష్మిలన్ వస్తుంది. ఇది వచ్చేప్పటికి ఫుల్లీ ఫుల్లీ ట్రెండీ. ఇవన్నీ ప్రైజెస్ ఎంత అనుకుంటున్నారు? చాలా అంటే చాలా తక్కువ. ఇవన్నీ నాలుగు వందల లోపే వచ్చేస్తున్నాయి మీ అందరి కోసం అనమాట. ఈ శారీ చూసారంటే మీరు ఎవరు మిస్ చేసుకోరు. చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. ఈ వర్క్ కే అవుతాయండి ఆ ప్రైస్ అనేది. మనం ఇస్తుంది ఓన్లీ ఫోర్ హండ్రెడ్ బిలో మాత్రమే. ఇది ఆన్లైన్ లో పదిహేను వందలు వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు మన నడుస్తుంది. మనం ఇది ఇస్తుంది ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలాంటి స్పెషల్ స్పెషల్ వీడియోస్ మన ఛానల్లో ఉండబోతున్నాయి. ఈ వీడియోస్ అన్ని చూసిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే సేల్ చేయాలి, మనం కూడా ఇంటి దగ్గర వ్యాపారం చేయాలి అనే ఆలోచనలు చాలా మందికి అయితే వస్తున్నాయి కదా. ఇలాంటి స్పెషల్ ఆలోచనలు ఉన్న వాళ్ళు కానీ, ఏదైనా థాట్ ఉన్న వాళ్ళు కానీ, ఇంకా లేకపోతే మీకు ఏదైనా చక్కగా పెట్టుబడి ఉంది, పెళ్ళి ఉంది, అలాగా కొంచెం బల్క్ ఆఫ్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఎంత అమౌంట్కి ఐటెం కావాలో, ఇప్పుడు మనం టూ డేస్ సేల్ అనేది ఇస్తున్నాం కదా, ఈ టూ డేస్ సేల్లో మీకు ఒక ఆపర్చునిటీ అండి. గంట గంటకి మనం బేల్స్ ఓపెన్ చేస్తూనే ఉంటాం, ఐటెం అనేది మారిపోతుంది. మీకు ఎంత అమౌంట్కి ఐటెం కావాలి, ఇంత ప్రైస్ నుంచి ఇంత ప్రైస్ కానీ మెన్షన్ చేయండి. మీకు కంపల్సరీ వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఇలాంటి స్పెషల్ వీడియోస్ ఈ ఐటమ్ ఒకటి చూపిస్తున్నాను. ఆ ఐటమ్ మీకు ప్రైస్ కావాలి అనుకుంటున్నారు కదా, ఒకసారి ప్రైస్ అయితే రివీల్ చేస్తున్నా. మార్కెట్ లో అది ఐదు వందల యాభై రూపాయల వరకు నడుస్తుంది. మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ నాలుగు పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకా ఇక్కడ ఉన్న ప్రతి ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాను. ఇలాంటి స్పెషల్ వీడియోస్ కావాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ కావాలనుకున్న దొరకవు కాబట్టి ఈ టూ డేస్ సేల్లో మీరు ఏ ఐటమ్ మిస్ అవ్వకూడదు అని కోరుకుంటున్నారు కాబట్టి వీడియో కాల్ సపోర్ట్ అడగండి. ఎంత అమౌంట్కి ఐటమ్ కావాలో ఒక మెసేజ్ చేయండి, మీకు తప్పకుండా సపోర్ట్ అనేది ఉంటుంది. నైన్ త్రీ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్స్ అయితే అవాయిడ్ చేస్తున్నామండి, ఎందుకంటే బిజీ ఉంటున్నాం కాబట్టి మెసేజ్ చేస్తే మాత్రమే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు కంపల్సరీ మెసేజ్కి అయితేనే మేము రిప్లై ఇస్తామండి. ఫోన్స్ అయితే దయచేసి చేయకండి, మేము బిజీ ఉంటున్నాము. ఫోన్ చేసి మళ్ళీ తీపోతే ఫీల్ అవుతున్నారు చాలా మంది. మెసేజ్ చేయండి, తప్పకుండా మీ మీ టైం రాగానే మీకు అప్రోచ్ అయితే అవుతాము. ఓన్లీ ఓన్లీ మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ లో బిల్ టు బిల్ సేల్ లో మీకు కావాల్సిన ఐటమ్స్ కావాలనుకుంటున్నారు కదా, కంపల్సరీ వాట్సాప్ చేస్తారు కదా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.